హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఏమవుద్దంటే ఒకసారి వ్యభిచార గృహంలో చిక్కుకున్నాక ఆ తర్వాత వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చినా కూడా బయటకు వచ్చే ధైర్యం చేయరు.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఇక మళ్ళీ అయిపోయింది మన జీవితం, ఇంకెళ్ళి ఏం చెప్పుకుంటాం, సిగ్గుపడతా, సిగ్గు కదా మనకి అనేటువంటి ఫీలింగ్తో ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఎవరు ఆదరించే వాళ్ళు అన్నటువంటి కాన్సెప్ట్ కూడా ఉంటుంది కాబట్టి ఆగుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఈ మనం ఫీల్డ్లో చూసినటువంటి కేసులు గతంలో నేను కొన్ని ఇట్లాగా యాంటీ ట్రాఫికింగ్ ఆపరేషన్ చేయించి పట్టించినప్పుడు వాళ్ళు అనేవాళ్ళు, ఏమో మీ ఇంటికి పోవచ్చు కదా అంటే, ఏ మొహం పెట్టుకుని వెళ్తాం మా ఇంటికి, మోసపోయి వచ్చాను, వీటితో పెళ్లి చేసుకున్నాక ఆడిక్కడ నన్ను వదిలేసిపోతే నేను వీళ్ళ గృహంలోకి వచ్చేసాను, నన్ను కొన్ని రోజులు ఇబ్బంది పెట్టి తర్వాత ఇట్లా చేశారు, ఇప్పుడు నేను వెళ్ళి నా ఇంట్లో వాళ్ళకి ఏమని చెప్పుకోవాలి, ఇట్లాంటి బతుకు బతికానని చెప్పుకోవాలా, చెప్పాలి కదా వాళ్ళకి అని అడిగేవాళ్ళు అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
అందువల్ల వాళ్ళు కూడా ఇక అట్లాగే ఆ వృత్తిలోనే కొనసాగిన వాళ్ళు.
హ్మ్.
అలా కాకుండా బలవంతంగా ఉన్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఒక రకంగా పవన్ కళ్యాణ్ దేవుడు.
నిజంగా ఈయన ఇప్పుడు డిప్యూటీ సీఎం హోదాలో ఒక సిట్ లాంటిది ఏమన్నా వేసి దీనికి సంబంధించి చేయొచ్చా? కొంచెం త్వరగా పరిష్కరి
ఖచ్చితంగా చంద్రబాబు గారు, నా దృష్టిలో చంద్రబాబు గారు కనుక డెసిషన్ తీసుకుని పవన్ కళ్యాణ్ గారికి ఆ పని అప్ప చెప్తే, పవన్ కళ్యాణ్ గారికి కొంత పోలీస్ టీంని ఇస్తే, ఇది ఎట్లా ఉండాలంటే కనీసం ఇదివరకు ఈ విషయంలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, నాకు బాగా గుర్తు, మహేష్ భగవత్ అని మనకి ఇప్పుడు హైదరాబాద్ సైబరాబాద్ కమిషనర్ ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ట్రాఫికింగ్ కేసెస్లో హైలీ ఎక్స్పర్ట్ పర్సన్.
హ్మ్. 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 సిపి. హ్మ్. హ్మ్. తెలుసు. హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చాలా కేసులు ఆయన ఉన్నప్పుడు పట్టించాను.
హ్మ్.